Hello, welcome to SivaMadhu. నేను Madhumitha Sivabalaji. I'm here with another great recipe, Rajahmundry Kodi pakodi. మనకి Chicken స్టార్టర్స్ అంటే అందరికీ చాలా ఇష్టం. అండ్ స్పెషల్లీ సమ్మర్ హాలిడేస్ అంటే పిల్లలు ఈవినింగ్ అయ్యేటప్పటికీ పిల్లలు ఏదో ఒక స్నాక్ కావాలని అడుగుతున్నారు. సో రాజమండ్రి కోడి పకోడి చేసేద్దాం. వాళ్ళకి super yummy snack. At the same time మనం రసంలోకైనా పప్పుచారులోకైనా పప్పులోకైనా నంచుకోవడానికి కూడా అద్దిరిపోతుంది అనమాట. So let's get into the recipe.
ఇవాళ రెసిపీకి 850 grams of chicken breast piece తీసుకున్నాను. ఫస్ట్ వీటిల్ని నీట్గా వాష్ చేసేసుకుందాం.
Now it's time to become butcher. Chicken కొట్టు మటన్ కొట్టు అలాగా వీటిని ఇప్పుడు పీసెస్ చేయాలన్నమాట. పీసెస్ ఎలా చేసుకోవాలని కూడా మీ అందరికీ చూపించాలి, because అందరికీ మనకి ఎలా కావాలో అలా పీసెస్ దొరకవు. Chicken కొట్టు నుంచి మనం Chicken కావాలని ఆర్డర్ చేశాక ప్రతిసారి మనం అడిగినట్టు వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు జనరల్గా ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. సో అందులో మనం ఇవాళ తీసుకున్న Chicken చూస్తున్నారు కదా, బ్రెస్ట్ పీసెస్ అనమాట. సో మీరు ఈ బ్రెస్ట్ పీసెస్ని స్ట్రిప్స్గా కట్ చేసుకోవాలి. సో ఇన్ కేస్ మీ Chicken షాప్ వాళ్ళు మీకు చాలా ఫ్రెండ్లీగా స్ట్రిప్స్ కట్ చేసి ఇచ్చారంటే very fine. Otherwise I teach you how to cut them into strips అనమాట. సో ఫస్ట్ అయితే యాజ్ you can see ఇది బ్రెస్ట్ పీస్ థిక్గా ఉంది కదా. సో థిక్గా ఉంది కాబట్టి ఫస్ట్ దీన్ని స్లైస్ చేసుకుందాం. శివ గారు చెప్పారు నీకు ఫుల్ ఈ నైఫ్ పాస్ అయ్యేది, you should sense ఆ మీట్ మధ్యలో నుంచి నైఫ్ పాస్ అయ్యేది నీ చేతికి ఫీల్ అవుతూ ఉండాలి అండ్ don't get hurt అని చెప్పారు. అలవాటు అయిపోయింది కాబట్టి చూడండి ఇలా స్లైస్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారంటే ఈవెన్గా ఉంటుంది పీస్ మొత్తం, ఒక దగ్గర లావు సన్నం లేకుండా. ఇది కూడా అంతే. సో దీన్ని ఇప్పుడు స్ట్రిప్స్ కట్ చేసుకుందాం. సో ఇన్ కేస్ మీకు ఇలా పొడవుగా లాంగ్ స్ట్రిప్స్ కావాలంటే లాంగ్ స్ట్రిప్స్ కట్ చేసుకోండి, ఆర్ షార్ట్ స్ట్రిప్స్ కావాలంటే ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలన్నమాట. ఏం చేద్దాం, లాంగా షార్టా?
లాంగ్ చేసి.
లాంగా, ఓకే. Start from here. ఇలా ఎన్ని కరెక్ట్ చేసానా? ఓకే, వచ్చేసింది. అయితే ఇంతనా?
కొంచెం సన్నగా చేయి.
ఇంకా ఇంతనా? ఓకే.
ఓ ఇలా, ఏ నైస్, చూడండి, it became a beautiful strip. ఇది కూడా ఎవ్రీథింగ్ is an art. మనం మన ఇంట్రెస్ట్ని బట్టి ఎవ్రీథింగ్ మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా, దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. But everyone has their own creativity. Cooking is an art. And ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కొత్త కొత్త రెసిపీస్ నేర్చుకోవడం, చేసి పెట్టడం, పీపుల్స్ అప్రిసియేషన్. ఇప్పుడు నేను చేసి మీరు అందరూ అప్రిషియేట్ చేయడం, మీ ఇంట్లో అది ఫాలో అవడం నాకు ఎంత సంతోషాన్ని ఇస్తుంది. అది ఎప్పుడు మీతో చెప్తూ ఉంటాను, I'm very happy to see you all making my recipes అని. సో అలాగా నేను కూడా ఎవ్రీ డే, ఇప్పుడు డాక్టర్ చదివే వాళ్ళు, కొన్ని రీసెర్చెస్ చేసేవాళ్ళు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ అప్డేట్ చేసుకుంటూ కొత్త కొత్తగా నేర్చుకుంటూ మెడిసిన్లో అయినా కొత్తగా ఏమొచ్చాయి అండ్ ఇంకా ఇంప్రూవ్ ఎలా చేయొచ్చు అని నేర్చుకుంటూ ఉంటారు కదా. Cooking is something like that అండి. Every day you can become better, you can learn something new, మీరు ఒక కొత్త టేస్ట్ని క్రియేట్ చేయొచ్చు. So it's very interesting if you love cooking. And obviously most of us మనకి నచ్చిన ఫుడ్ దొరికినప్పుడు we try to, చాలా మంది ఇప్పుడు బ్యాచులర్స్ కూడా నేను పాపం చూస్తున్నాను, స్పెషల్లీ యూఎస్ యూకే వెళ్ళిన వాళ్ళు, వాళ్ళంతట వాళ్ళు వంట చేసుకునేటప్పుడు నా వీడియో స్పెషల్లీ మనం చేసే చిన్న చిన్న టిప్స్ తోటి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ తోటి నేను వీడియోస్ చేస్తాను కాబట్టి వాళ్ళకి కుకింగ్కి చాలా హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. అండ్ రీసెంట్గా యూకే నుంచి ఒకళ్ళు, వాళ్ళు అక్కడ మీట్ కొంచెం స్మెల్ ఉంటుంది అని చెప్పారు. సో నేను మటన్ రెసిపీ చేసినప్పుడు ఆనియన్ వేసి మీట్ స్మెల్ తీసేయచ్చు అని చెప్పాను కదా, ఆ టిప్ షేర్ చేసిన తర్వాత వాళ్ళు ఆ టిప్ ఫాలో అయ్యి తను కుక్ చేశారంట. సో మటన్ రెసిపీ కుక్ చేసి ఆ ఫొటోస్ అన్ని ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు అండ్ యూట్యూబ్ లో కూడా కమెంట్ చేశారు తను that enjoying the Indian recipes and ఆ హోమ్ కుకింగ్ మిస్సింగ్ ఫీలింగ్ ఉంటుంది కదా, అది మర్చిపోయేలాగా ఉంది అని. సో I'm so happy అలాంటి రెస్పాన్సెస్ చూసినప్పుడు. So will continue. So ఇలా కట్టింగ్ అండ్ ఇది కూడా స్పెసిఫిక్గా శివ గారు ప్రతి వీడియోకి కొన్ని రెడీమేడ్గా తీసేసుకోవచ్చు కదా. ఇప్పుడు మా Chicken షాప్ అతను మాకు ఇలా చేసిస్తాడు, స్ట్రిప్స్ చేసిస్తాడు. బట్ ఈవెన్ then చాలా మందికి అలా దొరకదు. సో ఈ రెసిపీ ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రిప్స్ ఉండాలి కదా. సో దానికోసం first from the basic strips ఎలా చేసుకోవాలో కూడా చెప్పేస్తే మీకు ఈజీగా, ఒకవేళ మీ Chicken షాప్లో దొరకకపోయినా మీరు మార్కెట్ నుంచి తెచ్చి చేసేసుకోవచ్చు కదా. సో అందుకని ప్రతిదీ షేర్ చేయడానికి ట్రై చేస్తాం.
సో మీరు నోటీస్ చేశారంటే Chicken ఒక సైడ్ సాఫ్టర్ ఉంటుంది, ఒక సైడ్ ఇట్లా రఫ్ ఉంటుంది. మనం రఫ్ సైడ్ కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి కట్టింగ్కి ఈజీగా ఉంటుంది. అది కూడా వన్ మోర్ టిప్ అన్నమాట. సో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఇంట్లో Chicken pakodi ఒక్కొక్క షేప్లో ఒక్కొక్క రుచిలో ఉంటుంది. సో ఇది ఇవాళ మనం చేస్తున్న Chicken pakodi స్పెషాలిటీ, అంటే స్ట్రిప్స్గా కట్ చేసుకోవడం ఇవాళ స్పెషాలిటీ అన్నమాట. అండ్ ఇది పిల్లలకి కూడా ఎంత నచ్చుతుందో, ఇలాగా మీరు ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా చేసే వాటికంటే టేస్టీగా యమ్మీగా ఉంటుంది. సో చూసారంటే స్ట్రిప్స్ అన్నీ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇదన్నీ కొంచెం ఇట్లా వాళ్ళు కొట్టించేటప్పుడే ఇట్లా వచ్చాయన్నమాట. సో వీటిని ఏం చేస్తామంటే జస్ట్ ఇలా చిన్న పీసెస్ చేసుకొని రెగ్యులర్ పకోడీ పీసెస్ లాగా వేసేద్దాం. అంతే, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇవి ఇంకా బౌల్లో వేసుకొని మ్యారినేషన్ కోసం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసేసుకుందాం.
7 పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కలుగా చేసి వేసుకుందాం. 3 స్పూన్ల ధనియాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 యాలకులు, 5 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1.5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల నూనె, హాఫ్ లెమన్ జ్యూస్, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం.
చూడండి, ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం. Because మనం వేసుకున్న ధనియాలు అవన్నీ ఫైన్ గ్రైండ్ అవ్వాలి. మిక్స్ చేసి
4 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకుందాం.
చూడండి, ఫైన్ పేస్ట్ అయిపోయింది. సో ఈ మసాలాని మనం కట్ చేసి పెట్టుకున్న Chicken పీసెస్లో డైరెక్ట్గా వేసేసుకోవడమే. సో ఈ మసాలాని ఒకసారి టేస్ట్ చూసేసుకుందాం. మనకి ఉప్పు కారం ఏమన్నా పడుతుందా? పర్ఫెక్ట్. సో ఇప్పుడు ఇందులో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి.
2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని బాగా కలిపేసుకుందాం.
సో నా బ్రేస్లెట్ బాగుంది కదా. This is Hello Kitty, gifted by మా అక్క వాళ్ళ పాప ఆశ్రిత. తెలుసు కదా మీరు, రాఖీ వీడియోస్ అన్నిట్లో చూసుంటారు, మా ఫ్యామిలీలో ఆశ్రితాన్ని చూసుంటారు. తను సింగపూర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది అనమాట. తనకి హెలో కిటీ ఇష్టం, సో తను గిఫ్ట్ ఇచ్చింది. సో అడుగుతారు వెంటనే ఈ వీడియోలో చాలా మంది మీ బ్రేస్లెట్ ఎక్కడ తీసుకున్నారు చెప్పండి, అందుకని ముందే చెప్పేస్తున్నా. సో ప్రతి పీస్కి ఈవెన్గా కోట్ అయ్యేలాగా కలిపేసుకోండి. నేను ఈవెన్గా మిక్స్ చేసేసుకున్నా. ఇప్పుడు ఇంకా కుకింగ్ ప్రాసెసే. ఈ రెసిపీలో స్పెషాలిటీ వచ్చి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా అండ్ స్ట్రిప్స్గా కట్ చేసుకున్న Chicken అనమాట. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యే లోపల ఇది మ్యారినేషన్ కూడా అయిపోతుంది. So let's get into cooking now.
కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకొని స్ట్రిప్స్ మునిగేంత వరకు డీప్ ఫ్రై కోసం నూనె పోసేసుకుందాం.
ఆయిల్ మనకి ఆల్మోస్ట్ వేడైపోతుంది. ఇప్పుడు ఫస్ట్ నేను ఆయిల్కి అరోమా యాడ్ చేస్తున్నాను. ఎలా అంటే కరివేపాకు, పచ్చిమిర్చి ఫస్ట్ అందులో ఫ్రై చేసుకోబోతున్నా. దాంతో ఆయిల్లో మొత్తం అరోమా యాడ్ అవుతుంది. సో పచ్చిమిర్చి తొడిమ తీయట్లేదు అండ్ కట్ చేయట్లేదు, ఫుల్ ఫ్రై చేయబోతున్నాం. ఫుల్ ఠమాలని పేలుతుంది, because దానిలో ఉండే అసిడిక్ నేచర్ గ్యాస్ ఫామ్ అయ్యి ఠామ్ అంటది అనమాట. సో అది స్ప్లటర్ అయిందంటే మీకు ఆయిల్ డ్రాప్స్ పడి కాలుతుంది. సో అందుకే స్లిట్ ఇచ్చాను చూడండి, స్లిట్ చేశాను. అలాగా అన్నీ స్లిట్ చేసేసుకుంటున్నాను. Be careful. మీకు ఇట్లా చేతిలో పట్టుకొని చేయడం రాదంటే కటింగ్ ప్యాడ్ మీద పెట్టి మెల్లగా స్లిట్ చేయండి. Because I always feel ఫస్ట్లో కుకింగ్ ట్రై చేసేవాళ్ళు పర్లేదులే అని చేసినప్పుడు కట్ చేసుకుంటారు. సో ఎప్పుడు రిస్క్ తీసుకోవద్దు. అయిపోయింది. Now let's take the chillies. But ఆయిల్లో వేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా వేయండి. ఆర్ స్పాచులా మీద పెట్టుకొని స్పాచులా వదలండి, because you need a distance. Stove నుంచి డిస్టెన్స్ కావాలి. కరివేపాకు ఇది కడిగాం కదా, కరివేపాకు నూనెలో వేయగానే అది ఇలా చిట్లుతుంది కదా, ఆయిల్ చిట్లుతుంది. సో బీ కేర్ఫుల్, సేఫ్గా. సేఫ్గా.
సో ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు Chicken fry చేసేసుకుందాం. వేసేక ముందు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. సో ఇవి వేసిన వెంటనే కలిపేయద్దు, because వాటికి మసాలా ఆ కార్న్ఫ్లోర్ గట్టిగా కోట్ అయింది కదా, మీరు ఊరికే కలబెడుతూ ఉంటే ఆ మసాలా కోట్ ఆయిల్లోకి వచ్చేస్తుంది అనమాట, విడిపోతుంది. సో కాసేపు ఫ్రై అయ్యాక ఇంకొక సైడ్ తిప్పుకుందాం. చూసారంటే ఇప్పుడు మీకు ఆ రెడ్డిష్ కలర్ అయింది కదా, కొంచెం బ్రౌనిష్ రెడ్. అప్పుడు ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోండి. డార్క్ బ్రౌన్ టోన్ అయ్యేంత వరకు అండ్ Chicken fry అయిన తర్వాత మీకు తెలుస్తుంది కదా, సో అంతవరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారంటే కొన్ని పీసెస్ ఫ్రై అయిపోయాయి, ఫస్ట్ వేసుకున్నాయి, అవి తీసేద్దాం. చూడండి ఈ కలర్ రాగానే అయిపోయినట్టు. అండ్ ఇది సో ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వేసేసుకుందాం. మన రాజమండ్రి కోడి పకోడి రెడీ అయిపోయింది. మేము రాజమండ్రి వెళ్ళినప్పుడు ఈ కోడి పకోడి తిన్నాం అనమాట. So it became our favourite. ఇంట్లో చేస్తే అందరికీ తెగ నచ్చేసింది. సో మీలో రాజమండ్రి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కమెంట్ చేయండి, మీకు ఈ రెసిపీ తెలుసా, మీరు తినున్నారా, లేకపోతే మీరు ఒకసారి ట్రై చేసి మీ ఆథెంటిసిటీ ఈ రెసిపీలో ఉందా నాకు చెప్పండి, whether I was able to decode it అని. సో ఇప్పుడైతే దీన్ని గార్నిష్ అండ్ సీజనింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే సీజనింగ్ చేద్దాం. సీజనింగ్ కోసం మధు సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి యాడ్ చేయబోతున్నాను. అది నేను యాడ్ చేసేటప్పుడే రెగ్యులర్గా నన్ను ఫాలో అయ్యే చాలా మందికి అది ఏంటి అని అర్థమైపోతుంది. అర్థమైపోయిన వాళ్ళు కమెంట్స్లో అది ఏంటి అని రాయండి. మిగిలిన వాళ్ళు ఎవరికైతే అది అర్థం కాలేదో వాళ్ళు కమెంట్స్లో కాపీ కొట్టకుండా మీ ఓన్గా గెస్ చేసి అది ఏమై ఉంటుందని చెప్పండి, ఓకేనా? I be waiting to see your comments. ఇప్పుడైతే సీజనింగ్ చేసేద్దాం.
ఫ్రై చేసుకున్న కరివేపాకు, ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసి గార్నిషింగ్ కూడా ఫినిష్ చేసేసాను.
నానో మనో కమ్ కమ్ కమ్. ఇందాక నుంచి వాసన వస్తుంది వాసన వస్తుంది అని అటు ఇటు తిరిగారు. Finally the dish is ready. ఏంట్రా పోకిరిలో దూకుడులో మహేష్ బాబు వచ్చిన.
What is this?
చాలా బాగుంది.
ఏయ్ కంకు Manu, you want to taste with కరివేపాకు?
బాగుంది.
తిను.
But what is this?
This is kodi pakodi. What is this? ఏం కోడి?
పకోడీ,
ఏం పకోడి?
కోడి పకోడీ.
కోడి పకోడి. సూపర్ యమ్మీ ఉంది. అండ్ ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వల్ల టేస్ట్ యాడ్ అయింది.
ఏ సీక్రెట్ ఇంగ్రీడియంట్?
దీని మీద ఒక కోట్ ఉంది కదా,
ఏం వేస్తారు?
ఏం వేసా గెస్ట్ చేయి.
నాకు ఆ టేస్ట్ వస్తుంది, ఒక పార్ట్లో ఎక్కువ టేస్ట్ వస్తుంది.
అండ్ అది ఎలా ఉంది ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్
సో వెరీ అంటే ఏమో
I know.
Feeling ఇచ్చింది. I can't explain it.
అంటే? Very good
కారంగా లేదు.
చాట్ మసాలానా?
కాదు, the dragon.
ఏం చేశారు?
నువ్వు చెప్పురా. Find out the secret ingredient.
taste
నేను I have. You want to?
Garam మసాలానా?
ఆ మసాలా టేస్ట్ ఎంత బాగుంది
చాలా బాగుంది.
మసాలానా?
అంటే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్.
మన ఎల్లో కోట్ ఏంటి?
అదే నువ్వు కనుక్కోవాలిరా, నువ్వు చెప్పాలి. సో వీళ్ళతో పాటు మీరు కూడా కనుక్కోండి. ఒకవేళ కనుక్కోలేకపోతే నేనే చెప్పేస్తాను. I write in the description, ఓకేనా? నీ రిజల్ట్స్ ఎప్పుడు వస్తున్నాయి?
తెలీదు.
చాలామంది అడుగుతున్నారు 10th results వచ్చాయా అని.
నా రాలే.
రాలేదు. CBSE results most tentatively 6th అంటున్నారు, May 10th లోపల అంటున్నారు, టెంటేటివ్లీ ఆన్ 6th అంటున్నారు. వెయిటింగ్.
Eagerly waiting for the results. So 10th class పిల్లలందరికీ మళ్ళీ once again good luck with your results.
అయిపోతుంది అందుకు.
So మీ ఇంట్లో మీరందరూ ట్రై చేసి పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయండి. పిల్లలు మీకు నచ్చిందా? ఎంత?
చాలా.
ఓకే, ఇద్దరు టుగెదర్ చెప్పారు. So you can understand it is very very delicious. So మళ్ళీ వచ్చే వారం ఇంకో రెసిపీతో కలుస్తాను. అంటిల్ then ఆ పాజ్ ఇచ్చి చెప్పండి రా, తింటూనే ఉన్నారు.
చాలా బాగుంది, చాలా బాగుంది మా, చాలా బాగుంది మా.
పాజ్ పాజ్ పాజ్. ఓకే రా, thank you. First మళ్ళీ వచ్చే వారం కలుస్తాం, బాయ్ అని చెప్పండి. తర్వాత తినడం కంటిన్యూ చేద్దాం.
మళ్ళీ వచ్చే వారం కలుస్తాం. బాయ్ బాయ్.
వచ్చే వారం కలుస్తాం, బాయ్.
బాయ్. ఏంటి మీరు టేస్ట్ చేసి చెప్పండి.
బాగుంది టేస్ట్ చేయడానికి.
సరే ఆగండి, ఇది ఉంది.
రే చాలా బాగుంది. మిరపకాయతో తినాలి.
మీరన్నా చెప్పండి, what is that secret ingredient? మీరే షూట్ చేశారు కాబట్టి you know it.
ఇది తినే నేను చెప్తా, ఇది తినేటప్పుడు ఈ రెండు కలిపి తినాలి.
ఓకే, ఇలా మిర్చి అండ్ Chicken. యా,
చూసారా ఎవరన్నా డీకోడ్ చేశారా ఎలా తినాలి అది? ఇట్రండి, ఇట్లా అంటే పక్క కెమెరాకి వెళ్తాడు. ఇట్లా ఇలా టేస్ట్ ఇస్తావా? నోట్ తిను ఫస్ట్.
నాన్న మీకంటే టాల్ అయిపోయాడా?
లేదా
లేదే, నాన్న కాళ్ళు ఎత్తుతున్నారా? ఒకసారి ఇద్దరు కరెక్ట్గా నిల్చోండి. మీరు ఇటు కొంచెం జరగండి, ఇటు జరగండి కొంచెం. కరెక్ట్గా నిల్చోండి. మీరు నాన్న ఫుట్ ఎక్కడుందో సేమ్ లెవెల్లో నీ ఫుట్ పెట్టరా. సేమ్ గ్రౌండ్లో, సేమ్ ప్లేస్లో, అంటే వెనక్కి ముందుకి లేరు కదా.
అలాగే పెట్టినాడు. లేదు
ఓకే ఓకే, ఇద్దరు ఆల్మోస్ట్ సేమ్ హైట్ ఉన్నారు.
ఇప్పుడే మేము ఆర్మీకి సెలెక్ట్ అవుతున్నామా ఏంటి?
కాదండి, వీడు మీకంటే టాల్ అయ్యాడా లేదా అని. వీడి షోల్డర్స్ కొంచెం డౌన్ ఉన్నాయి, బట్ నెక్ <laughs> లేదు, నెక్ పొడవు ఉంది.
చూడు అసలు ఉంటే చూడు ఇప్పుడు చూడు, లేదు అసలు.
So he's almost your height.
కరివేపాకులో చాలా బాగుంది. ఆ మసాలా నువ్వు నన్ను అడిగావు కదా ఏ మసాలా అని, I can tell.
Yes,
చెప్పేశానంటే నువ్వు ఇచ్చిన ఈ రిడిలా అది బ్రేక్ అయిపోద్ది.
quiz.
So I don't want spoil. మీకు తెలుసా, మీరు తినినారా ఇంట్లో?
అవునా?
నాన్న మీరు అమ్మ చేస్తూ ఉంటే చూసా.
మీకు వెంటనే
ఇది మ్యూట్ చేయి, ఇది మ్యూట్ చేయి, వాయిస్ మాత్రం కట్ చేయి, ఇది మ్యూట్ చేయి. Yes, good, correct.
నాకు అదే అని అనిపించింది, కానీ Chicken మీద ఎందుకు వేస్తారు అని.
బట్ ఎలా ఉంది Chicken మీద వేస్తే?
బాగుంది.
ఇంకొకటి కుకింగ్లో ఉంది, I get you. So ఈ లోపల అయిపోయిందా? ఏ wow, one last piece Manu, నీకే అది తీసుకో.
ఇంకోటి ఉంది కింద. నేను తీసుకుంటా, మీరు అది తీసుకుంటా.
ఓకే
ఏముంచారు అక్కడ? నేను క్రిస్పీగా ఉందని చెప్పి చిన్న పీస్ ఫస్ట్ తిని తర్వాత తీసుకుందాం అనుకున్నాను.
అవునా, తీసుకోండి.
కాదు, యాక్చువల్గా నేను సరీ తినట్లేదు, కరివేపాకుతో తినాలి, అప్పుడే బాగుంటుంది.
ఒక కరివేపాకు, మిర్చి అన్నీ.
ఓకే, మీరందరూ కూడా టెస్ట్ చేయండి. సారీ, టేస్ట్ చేయండి. చేయాలంటే ఇంట్లో చేయాలి. ఇంట్లో చేసుకుని టేస్ట్ చేయండి, సూపర్గా ఉంది, వండర్ఫుల్గా ఉంది. ఎంజాయ్.
బాయ్.